Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn వారి ప్రశాంత్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరి అదృష్టవంతులు నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందచేయండి లక్కీ డ్రాలో డూప్లెక్స్ విల్లాస్ అపార్ట్మెంట్స్ ఇండిపెండెంట్ హౌస్ ఓపెన్ ప్లాట్స్ ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి ముఖ్య గమనిక ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్ ఒక్కరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్ ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్ నలుగురికి పన్నెండు వందల యాభై చదరపు అడుగులు గల టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ పద్దెనిమిది మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం పథకం యొక్క లాభాలు ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గానీ విల్లా గాని ఫ్లాట్ ఓపెన్ ప్లాట్స్ గా వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు పాల పరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్ కెనరా బ్యాంక్ లైన్ పవర్ పేట్ ఏలూరు వివరములకు సంప్రదించండి నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఎయిట్ సెవెన్ ఎయిట్ సిక్స్